ఈరోజు మీకు ఒక మంచి హెల్దీ ఈవినింగ్ స్నాక్ షేర్ చేస్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేయండి. రెండంటే రెండే ఇంగ్రీడియంట్స్. ఇక్కడ ఒక బిగ్ సైజు స్వీట్ పొటాటో తీసుకొని మంచిగా బాయిల్ చేసి పీల్ ఆఫ్ చేసి మ్యాష్ చేసుకోండి. ఒక పొటాటోకి ఒక వన్ కప్ గోధుమ పిండి సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసి ఇలా మంచిగా ఒక్క చుక్క వాటర్ వేయాల్సిన అవసరం లేదు. సో ఒక పొటాటోకి ఒక వన్ కప్ గోధుమ పిండి ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మధ్యలో కొంచెం ఆయిల్ వేసేయండి. చపాతీ పిండిలాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేయండి. ఇది టెన్ మంత్స్ బేబీస్ కూడా ఇవ్వచ్చు. ట్వెల్వ్ మంత్స్ లోపు ఉన్న పిల్లలకి సాల్ట్ ఒక్కటి స్కిప్ చేయండి, మిగతాదంతా సేమ్ అన్నట్టు ప్రాసెస్. సో ఇక్కడైతే నేను ఇంకా ఫైవ్ మినిట్స్ తర్వాతకి ఇలా కొంచెం పిండి తీసుకొని రోల్ చేసి మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. మీకు ట్రయాంగిల్, రౌండ్ ఏదా ఎలా అయితే అలా. ఈవెన్ మీరు చిన్న చిన్నగా చపాతీ పిండిలాగా తీసుకొని రోటీస్ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేసుకొని కొంచెం ఆయిల్ అలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఇంకా క్రిస్పీగా కావాలంటే వన్ స్పూను ఉప్మా రవ్వ వేయండి. లేదు పిల్లలు సాఫ్ట్గా తినాలంటే సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. గోల్డ్ కలర్లో అయిపోతుంది. చాలా చాలా టేస్టీ ఉంటుంది. చాలా ఇష్టంగా కూడా తింటారు పిల్లలు.